సార్ అన్న, ఒక్క నిమిషం అట్లే వీడియో అయిపోయిందా?
కొద్దిగా అన్న, ఓ గొంగడన్న, కొద్దిగా కొద్దిగా పెద్ద రాములన్న, సారీ.
ఏయ్ భూషణ్,
అనిల్ అన్న, నువ్వు కూర్చో ఇక.
నాది అయిపోయింది.
నువ్వు కూర్చో ఇక. మాట్లాడవలసిందిగా మనందరి తరఫున విజ్ఞప్తి చేస్తాం.
రాజారావు యాదవ్ గారు, అలాగే పల్లా వెంకటరెడ్డి గారు, చాడా వెంకటరెడ్డి గారు, మా జింకో కృష్ణ, చాలామంది పెద్దలు ఉన్నారు. అందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు ముందుగా మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. కమ్యూనిస్టులు పైన జేఏసీ పేరుతో కలిశారు, మీకు అభినందనలు. రెండో అంశం ఏంటంటే, ఇప్పుడు మీ ఉద్యమం అనేది ఇది పరాయి ఉద్యమం కాదు. కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమాలు ఏదైనా తీసుకుంటే జోడించి మేము మా ఉద్యమాలు చేస్తూ ఉన్నాం. ఆ క్రమంలో మీరు చేసే ఈ ఉద్యమానికి సంపూర్ణంగా కమ్యూనిస్ట్ పార్టీ మద్దతు. రెండో రెండో అంశం ఏంటంటే, ఇవాళ నేను మిమ్మల్ని అందరూ కోరేది ఏంటంటే, పొలిటికల్గా ఆ పార్టీ పార్టీ పేర్లు నేను పెట్టకండి. వాళ్ళని తిట్టడం, ఒకరేమో కాంగ్రెస్ని తిట్టడం, ఇంకోరు బీజేపీని తిట్టడం, మేము చెప్పు మాకు మాకు హక్కు ఉంది, మాకు వదిలేయండి, మాకు హక్కు ఉంది. మీరు మాత్రం పొలిటికల్ నేమ్ తీయకండి, ఎందుకంటే మీరు అందరూ జేఏసీ అయ్యారు. మీది ఒకటే డిమాండ్ కావాలి, ఇది ఒకటే డిమాండ్. ఈడబ్ల్యూఎస్ పేరుతో టెన్ పర్సెంట్ వచ్చినప్పుడే అది బ్రేక్ అయిపోయింది. కాబట్టి ఆ బ్రేక్ అయినప్పుడు ఇంకా కొత్త ఎందుకు పెడతారు? ఆ దానికి సేఫ్ గార్డ్స్ పెట్టారు, దానిలో జోక్యం చేసుకోకుండా. నైన్త్ షెడ్యూల్లోకి సేఫ్ సేఫ్ గార్డ్ ఉంది, దానిలో ఇంకా ఏ చట్టం వచ్చినా దాన్ని చెల్లకుండా అటువంటి సేఫ్ గార్డ్ ఇవ్వాల్సిన బాధ్యత ఎవరిది? కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వంగా నువ్వు చేయాల్సిన బాధ్యత ఉంది. కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి పోరాటం చేయాల్సింది ఎవరు? మన అందరం. ఇంకా మీ అందరికి ఇంకా మేము మొన్న అది కూడా డిమాండ్ పెట్టాము. కాంగ్రెస్ పార్టీగా ఓకే బిల్లులు పెట్టారు, మేము అందరం సపోర్ట్ చేస్తాం. అందులో భాగంగా వంకర వంకరగా మాట్లాడుతున్నారు కొంతమంది. ఇంకా సపోర్ట్ చేసిన వాళ్ళు వంకర వంకరగా మాట్లాడుతున్నారు నేను చెప్పా. అది మీకు ఇది అవ్వాలని ఉందా, లేకపోతే దానికి శని సారథ్యం మీరు శల్యుడిలాగా రథం నడుపుతూ వీడు చావాలని కోరుకుంటున్నారా అని కూడా చెప్పాను నేను. అంటే మనస్ఫూర్తిగా అందరికీ లేదు, కానీ జనం తిడతారేమో. ఇవాళ ఆ స్థితి వచ్చింది. నువ్వు ఎవరినైనా సరే హరిజనులైనా గిరి హరిజనులు అనకూడదు, దళితులైనా గిరిజనులైనా బీసీలైనా సరే వాళ్ళ హక్కుల్ని కాదని ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చే ధైర్యం ఎవరు చేయలేడు, ఎవరు చేయలేడు. ఇవాళ ఏదో చెప్తున్నారు, ఇలాగ అది కాదు, ఇది ఎట్లా అయింది, అది నైన్ షెడ్యూల్లో ఉంది, ఇది ఎట్లా అయింది, మరి సపోర్ట్ ఇచ్చినప్పుడు ఎందుకు చెప్పలేదు ఇవన్నీ అని మేము చెప్పాము. చెప్పినప్పుడు మరి అటున్నప్పుడు మనము తెలంగాణ ఉద్యమం కూడా కాదు అని చెప్పాము కదా, ముందు చెప్పినా కలిసి చేసాం కదా.